వాక్యం హృదయంలో కంటూ వెళ్ళిందా ఫలింపు ఖాయం, మొలకెత్తటం ఖాయం, చెట్టు అవ్వడం ఖాయం, మంచి ఫలాలు రావటం ఖాయం. ఫలించెడి చెట్టు వలె ఉంటావు బిడ్డను. ఆ వాక్యాన్ని యూదా పోనీలా. అగ్ని వంటి మాటలు యేసయ్య మాట్లాడుతుంటే ఆ మాటలు విన్న 11 మంది ప్రపంచాన్ని శాసించే అపోస్తలులైతే ఒకడేమో యేసునే అప్పజెప్పి అమ్ముకునే రకం తయారయ్యాడు. ఆ 11 మంది అనేక మంది చచ్చే వాళ్ళని బతికి తీయడం ఉరేసుకొని చచ్చాడు. ఏం మిగిలింది వాడికి? వాడి ప్రాణం వాడే తీసుకున్నాడు. కాబట్టి బిడ్డ, వాక్యాన్ని లోపలికి పోనీయకపోతే మన నాశనాన్ని మనమే తెచ్చుకుంటాం. అందుకే నిన్ను బాగు చేసే, బ్రతికించే, జీవింపజేసే, విలువనిచ్చే, గెలుపునిచ్చే వాక్యం. రాతిలాగా, దారిలాగా, ముళ్ళ తుప్పల్లాగా మన హృదయాన్ని ఉండనీయకూడదు. అవి తొలగించుకోవాలి. మెత్తని మంచి నేల వలె మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. మంచి హృదయంతో వాక్యాన్ని తీసుకోవాలి. తీసుకొని చూడండి, ఎంతమందికి దీవెనగా మీరు మారుతారో చూడండి, ఎంత ఆశీర్వాదకరంగా మీరు మారుతారో చూడండి. కొంతమందిని చూస్తూ ఉంటాను నేను, తీసుకోరు వాక్యాన్నే. నేను చెప్తున్నా, అయ్యా నీ బుద్ధిని బట్టి నీ ఆశీర్వాదం ఉంటుందయ్యా, నీ బుద్ధిని బట్టి నీ అభివృద్ధి ఉంటుంది. నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు నీ ప్రవర్తనను బట్టి నీ సేవ ఉంటుంది. సేవకులకి చెప్తాను, విశ్వాసులకి చెప్తాను. మనకు వచ్చే శ్రమల వెనక కేవలం మన పరీక్షే కాదు, మన పాపం కూడా ఉంటది. కాబట్టి ముందు అది వెతుక్కోవాలి. నాకు ఈ దెబ్బ తగులుతుందంటే, నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే ఏ పాపాన్ని బట్టి వచ్చింది, ఎక్కడ తేడా పడ్డానో, ఇది నాకు శిక్షణగా వచ్చిందా శిక్షగా వచ్చిందా పరిశీలించుకోవాలి. నాకు ఇలాంటి గతి ఎందుకు ప్రాప్తమైంది, ఏ బుద్ధిని బట్టి, ఎలాంటి నీచత్వాన్ని బట్టి. ఈ వ్యక్తి మామూలోడు కాదు, ఈ వ్యక్తి మామూలోడు కాదు. వాడి పరిస్థితిని బట్టి అర్థమవుతుంది వాడు ఎంత తేడా అయితే దేవుడు గతి పట్టించాడో అని ఒకడు నాతో అన్నప్పుడు నేను అన్నాను, దుర్గా ప్రతి ఒక్కడిని చూసి అంతే అంటున్నావు. భక్తులకు కూడా కష్టాలు వస్తాయి. భక్తులు యోబుకు వచ్చిన కష్టాలు, మరి ఏబు తేడానా? ఎంత నీతిమంతుడు ఏబు. భక్తులకు కూడా వస్తాయి, ప్రతి ఒక్కళ్ళని అలా అనవద్దు. అంటే నిజంగానే కొంతమంది భక్తులకు వచ్చినాయి, నిజంగా వాళ్ళు దేవుని సన్నిధిలో గోజాడుకున్నారు, పరీక్షాకాలం పూర్తయిపోయింది, బాగుపడ్డారు, ఈరోజు ఆశీర్వదించబడిన పరిస్థితుల్లో ఉన్నారు రెండంతలుగా.